ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి అశేష భక్తుల మనస్సులలోనూ జీవితాలలోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha Sahasranamam. లలితా సహస్రనామాలను సాధారణంగా చదువుకునే దానికంటే అర్థం తెలుసుకుని చదువుకుంటే ఆ ఆనందము, ఆ అనుభూతి వేరేగా ఉంటుంది. ముప్పై రెండవ శ్లోకాన్ని తెలుసుకుందాము. దానికంటే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ముప్పై రెండవ శ్లోకము. కరాంగులినఖోత్పన్న నారాయణ దశాకృతిః మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసూర సైనిక. ఎనభైవ నామము కరాంగులిన ఖోత్పన్న నారాయణ దశాకృతి. కరాంగులి, కర అంటే చేయి, అంగులి అంటే వేలు, కరాంగులి అంటే చేతి వేళ్ళ యొక్క నఖ గోళ్ళ నుండి ఉత్పన్న ఉద్భవించిన లేదా పుట్టిన నారాయణ నారాయణుని లేదా శ్రీ మహావిష్ణువు దశాకృతి పది అవతారములు. లలితా త్రిపుర సుందరి చేతి వేళ్లగోళ్ళ నుండి స్వయంగా నారాయణుని దశావతారాలు ఉద్భవించాయి అని అర్థము. ఆ నారాయణుని దశావతారాలను అసలు అమ్మ ఎందుకు సృష్టించాల్సి వచ్చింది అంటే, యుద్ధం జరుగుతున్నప్పుడు ఈ భండాసురుడు అనేక శస్త్ర అస్త్రములు ప్రయోగిస్తుంటే అమ్మ వాటికి ప్రతికూలమైనవి ప్రయోగిస్తుంది కదా. ఆ సమయంలో భండుడు సర్వాసురాస్త్రమును ప్రయోగించాడు. సర్వాసురాస్త్రము అంటే అందరి అసురుల సంయుక్త శక్తి. ఆ అస్త్రం నుండి సోమక, హిరణ్యాక్ష, హిరణ్యకశిప, రావణ, కుంభకర్ణులు, శిశుపాలుడు ఇలా అనేక మంది రాక్షసులు ఆ అస్త్రం నుండి ఉద్భవించారు. వాళ్ళందరినీ సంహరించటానికి అమ్మ దశావతారాలను సృష్టించింది. ఎక్కడి నుండి సృష్టించిందట? కరాంగులిన ఖోత్పన్న, అమ్మ చేతి పదివేళ్ల యొక్క గోళ్ళ నుండి ఒక్కొక్క దివ్యకాంతి రేఖల పది అవతార మూర్తులను పుట్టించింది. వారు నారాయణుని దశావతారాలు. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి దశావతార మూర్తులు. ఒక్కో దశలో ఆ సర్వాసురాస్త్రం నుండి పుట్టిన ఆ అసురులందరినీ సంహరించారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, అమ్మ కరనఖాల నుండి దశావతారాలను సృష్టించింది అంటే ఆ దశావతారాలు కూడా అమ్మ స్వరూపాలే. అలా నారాయణుని దశావతారాలు అంటే సృష్టి యొక్క విభిన్న దశలు. విశ్వంలో జరిగే ప్రతి అవతారము శక్తి చైతన్యం యొక్క ప్రతిబింబమే.
అంటే అమ్మ గోళ్ళ కదలిక వలన దశావతార మూర్తులు పుట్టి అసురులను సంహరించారు. ఆ దేవి యొక్క గోళ్ళలోనే నారాయణుని దశావతారాలు నిద్రిస్తున్నాయి. అంటే అమ్మ చైతన్యం నుండే సృష్టి యొక్క పది స్థాయిలు ఉద్భవిస్తున్నాయి. సృష్టికి మూల కారణము లలితాదేవి. అలా దశావతార మూర్తులు ఆ అసురులను సంహరించిన తర్వాత తిరిగి అమ్మలోనే ఏకమవుతారు. ఇప్పుడు అమ్మ స్వయంగా యుద్ధరంగంలో ప్రవేశించబోతుంది. ఎనభై ఒకటవ నామము మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. మహాపాశుపతస్త్రాగ్ని మహాపాశుపతము అను అస్త్రము యొక్క అగ్నితో నిర్దగ్ధ పూర్తిగా దహించబడిన అసుర రాక్షస సైనిక సైన్యము. మహాపాశుపతాస్త్రమును ఉపయోగించి లలితాదేవి అసుర సైన్యాన్ని పూర్తిగా దహనం చేసింది అని అర్థము. పాశుపతాస్త్రము అనేది ఆ పశుపతి శివుని యొక్క దివ్యశక్తి నుండి వచ్చిన అస్త్రము. పాశుపతాస్త్రము అనేది అత్యంత శక్తివంతమైనది. సృష్టి, స్థితి, లయ ఇలా లోకాన్నంతటినీ లయం చేయాలి అనుకున్నప్పుడు ఈ యొక్క పాశుపతాస్త్రము చాలు మొత్తం లోకమంతా లయం చేయటానికి. పాశుపతాస్త్రము అంటే పూర్తి నిర్మూలన, అంతటినీ నాశనం చేస్తుంది. ఒకే సమయంలో వేల లక్షల బాణాలను ప్రయోగించగలదు. భండాసురుని సైన్యంలో మిగిలిన వారందరినీ పూర్తిగా నిర్మూలించటానికి, ఎందుకంటే వారందరూ అజ్ఞానము, అసుర భావాలు ఎక్కువగా ఉన్నవారు. వారి వల్ల ముప్పు తప్పనిసరిగా ఉంది కాబట్టి లలితాదేవి మహాపాశుపతాస్త్రమును ఉపయోగించింది. అక్కడ దుష్టశక్తులపై దివ్యశక్తి విజయం అనేది జరిగింది. మంచి వాళ్ళను ఎప్పుడూ రక్షించటం కోసం అమ్మ ఎల్లప్పుడూ ఉంటుంది. ఇది కేవలం శత్రువుని మాత్రమే కాదు, ఆ శత్రువు వెనుక ఉన్న దుష్టతత్వాన్ని కూడా నాశనం చేస్తుంది. దానిని అందరూ ప్రయోగించలేరు. ఆ శక్తి ఉన్నవారు చాలా అరుదుగా ఉంటారు. ఈ పాశుపతాస్త్రాన్ని అర్జునుడు తపస్సు చేసి శివుని వద్ద నుండి పొందాడు. ఆ అస్త్రాన్ని ఉపయోగిస్తే సర్వమూ నాశనం అవుతుంది. కృష్ణుడు అర్జునునికి చెబుతాడు, దీనిని అత్యవసర చివరి పరిస్థితుల్లో తప్ప ఉపయోగించద్దు అని. అది ప్రళయ శక్తి. అలానే కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు దానిని ఉపయోగించలేదు. అత్యంత శక్తివంతమైన ఆ పాశుపతాస్త్రాన్ని ఆ అమ్మ ఉపయోగించింది అంటే ఆ భండాసుర సైన్యము ఎంతటి అజ్ఞానంతో ఉన్నారో కదా, వారిని పూర్తిగా ప్రక్షాళన చేసింది.
ఆ భండాసుర సైన్యము మనలో ఉన్న అహంకారం, కోపం, మోహం ఇవే కదా. పాశుపతాస్త్రము అనేది శివుని అస్త్రము. ఇది కేవలం భౌతిక ఆయుధం కాదు, పరమశివుని చైతన్యం యొక్క అగ్ని, అంటే జ్ఞానాగ్ని. కేవలం శత్రువునే కాదు, మనలో ఉన్న అజ్ఞానాన్ని, అహంకారాన్ని అన్నింటినీ దహించగలదు. ఇంకా చెప్పాలి అంటే పశుపతి, పశువు అంటే జీవుడు, పతి అంటే నియంత్రికుడు, అధిపతి అంటే ఆ శివుడు జీవాత్మలకు అధిపతి, జీవుని బంధనాల నుండి విముక్తి చేసే దివ్య అగ్ని. ఈ శ్లోకం ద్వారా లలితాదేవి మనకేం నేర్పిస్తుంది అంటే, ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పినట్లుగా ఇది బాహ్యంగా చూస్తే యుద్ధ దృశ్యంలా కనిపిస్తుంది, కానీ ఇది అంతా మనలో జరుగుతున్న అంతరంగ యుద్ధం. సాధారణంగా దశావతారాలు అంటే ప్రతి యుగంలో ప్రతి పరిస్థితులలో ధర్మాన్ని రక్షించటానికి, అధర్మాన్ని నాశనం చేయటానికి అవతరిస్తారు. ఆ దశావతారాలు అంటే మన ఆత్మ పరిణామ దశలు. ప్రతి అవతారము మనలో కలిగించే మార్పు కోసమే. అంటే మన అహంకారం తగ్గటానికి, స్థిరత్వానికి, చైతన్యము, ధర్మము, జ్ఞానము, సత్యము, బలము, సౌమ్యము, కరుణ, అజ్ఞాన సంహరణ, ఇలా మనలోని దశలు దశావతారాలు. మన జీవనంలో పది మెట్లు చీకటి నుండి వెలుగు వైపుగా సాగటానికి ఉన్నవి. అలా అమ్మ నఖాల నుండి అంటే ఆ గోళ్ళ నుండి దశావతారాలు ఉద్భవించటము అంటే అమ్మవారి శక్తి మనలోని ప్రతి దశకు ప్రతీక, మనం సాధించాల్సిన ప్రతి లక్ష్యానికి ప్రేరణ. ఇక పాశుపతాస్త్రంతో మనలోని అసుర సైన్యాన్ని, అజ్ఞానాన్ని భస్మం చేస్తుంది. ఎప్పుడు జరుగుతుంది అంటే ఆ అమ్మ అనుగ్రహంతో మనలోని అన్ని అజ్ఞానాలు, మాయాబంధనాలు స్వయంగా దగ్ధమవుతాయి. ఇప్పటి వరకు ఈ శ్లోకాన్ని గురించి తెలుసుకున్నారు కదా. శ్లోకానికి సంబంధించిన ప్రశ్న, భండాసుర సైన్యాన్ని ఆ అమ్మ పూర్తిగా ఏ అస్త్రంతో సంహరించింది? మీ సమాధానాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు కాసేపు అన్ని ఆలోచనలను పక్కన పెట్టి కళ్ళు మూసుకుని ధ్యానిద్దాము. యుద్ధం. ఆ యుద్ధంలో భండాసురుడు ప్రయోగించిన సర్వాసుర అస్త్రం ద్వారా వచ్చిన అసురులను సంహరించటానికి తన చేతివేళ్ల కదలికల నుండి నారాయణుని దశావతారాలు ఉద్భవించారు. వారు ఆ అసురులందరినీ సంహరించి తిరిగి అమ్మలోనికి ఐక్యమయ్యారు. ఇక అమ్మే స్వయంగా ఆ భండాసురుణ్ణి సంహరించటానికి వస్తూ ముందుగా మిగిలి ఉన్న సైన్యం యొక్క అజ్ఞాన అహంకారాలను పూర్తిగా నిర్మూలించటానికి అత్యంత శక్తివంతమైన శివుని అస్త్రము అయిన మహాపాశుపతాస్త్రము అగ్నితో ఆ సైన్యాన్ని అంతటినీ
పూర్తిగా దగ్ధం చేసింది.
మరి తర్వాత శ్లోకంలో ఇక మిగిలినది ఒకే ఒక్కడు భండుడు, వాడిని ఎలా సంహరించిందో తెలుసుకుందాము. దానికోసం మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.